హలో అండి, నమస్తే. ఈ రెండు రోజులుగా న్యూస్ చూస్తే వాళ్ళందరికీ తెలిసినది. సో విషయం ఏంటంటే, చాలా మంది మీడియా వాళ్ళు కళ్యాణి గారి ఇష్యూ నాకు జరిగినప్పుడు ఏమైందంటే ప్రతి ఒక్కరు నన్ను పిలిచారు, నన్ను వాళ్ళే పిలిచారు, ప్రతి ఒక్కరు వచ్చి మైకులు నా ముందు పెట్టారు. నేను ఫస్ట్ టైం మీడియాకి అటెండ్ కావడం. సో అప్పుడు ఏంటంటే ఇమీడియట్ గా వాళ్ళు అడిగిందల్లా నేను ఓపెన్ గా చెప్పాను. ప్రతి ఛానల్లో రెండు నుంచి మూడు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చాయి. ఇరవై వేలు, ముప్పై వేలు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షల వరకు సంపాదించుకున్నారు చాలా ఛానల్ వాళ్ళు నా మీద. ఇప్పుడు నా సినిమా రిజల్ట్ రిలీజ్ అవుతుంది August second, lorry chapter one world wide. ఈ సినిమాకి నాకు సపోర్ట్ కావాలని నేను ఫోన్ చేస్తే ప్యాకేజీలు అడుగుతున్నారు. I pack లాగా ప్యాకేజీలు అడుగుతున్నారు. రకరకాల ప్యాకులు ఉంటాయి కదా, ఐ ప్యాక్లు అవి ఇవి అందరికి పొలిటీషియన్ వాళ్ళు వీళ్ళు ఇస్తుంటారు. అట్లా అడుగుతున్నారు నన్ను. అంటే వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు నాకు మీడియా పెడతారు, లేకపోతే పెట్టరు. వాళ్ళకు ట్రెండ్ కావాలంట, ట్రెండ్ చేసి అల్లరి చేయాలంట. ఇంత నీచమైన మీడియా యాడుందో నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు నేను ఎవరిని చూడలే. హ్యూమానిటీ అసలు కొంచెం కూడా లేదు. ఇంత ట్రెండింగ్ దేనికి మీకు, ఇంత కమర్షియాలిటీ దేనికి? యాడికి పోయినా ప్యాకేజ్ ఉందా, ప్యాకేజ్ ఉందా అంటున్నారు. అండ్ ఇంటర్వ్యూలు తీసుకోమంటే చాలా చిన్న ఛానల్స్ తప్ప ఒక పెద్ద ఛానల్ కూడా నా దగ్గర ఇంటర్వ్యూ తీసుకోవాలా? ఏమయ్యా మీకు ఏమయ్యా సపోర్ట్ చేయరా ఒక్కొక్క కష్టపడి కొత్తగా వచ్చిన వాడిని? నా బ్యాక్గ్రౌండ్ ఏంటి? నేను జీరో నుంచి వచ్చాను. మీరు కూడా హైదరాబాద్కి వచ్చింటారుగా, తట్టాపుట్టా సర్దుకొని చిన్న ఛానల్లో మొదలు పెట్టింటారుగా. ఆ పొద్దు మీకు ప్రజలందరూ ప్రజల మీద ఉచ్చి ఉచితంగా ఏది ఫ్రీగా దొరికితే అది పోయి క్యాప్చర్ చేసుకోవడం, దాని మీద రాంగ్ తమ్ముళ్ళు పెట్టడం, డబ్బులు సంపాదించుకోవడం. ఇదేనా మీరు చేసేది? ఇదేనా మీ మీడియా వాళ్ళు చేసేది? నేను నాకు ఇంటర్వ్యూ చేయండి అంటే డబ్బులు అడుగుతారా మీరు? డబ్బులు ఏమయ్యా మీకు అప్పుడు కళ్యాణి గారి విషయంలో డబ్బులు ఎందుకు అడగలే? వచ్చి ఎందుకు తీసుకున్నారు ఇంటర్వ్యూ? ఎందుకు తీసుకున్నారు చెప్పండి? ఆ డబ్బులంతా ఎక్కడికి పోయాయి? రాంగ్ తమ్మునేల్స్ పెట్టి నన్ను బ్యాడ్గా ప్రొజెక్ట్ చేశారు, దాని గురించి ఏమంటారు? హ్యుమానిటీ ఎక్కడ పోయింది మీకు? మానవతా విలువలు కొంచెం కూడా లేవా మీకు? నా సినిమా నేను తీసుకుంటే కష్టపడితే కృష్ణానగర్లో కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చి, నేను వెయ్యి మంది జూనియర్ ఆర్టిస్టులకు అవకాశం ఇచ్చి నా సినిమాలో నేను సినిమా తీస్తే ఇరవై మంది కొత్త ఆర్టిస్టులు, కొత్త టెక్నీషియన్స్, కొత్త వాళ్ళం. నా సినిమా మళ్ళీ బాగలేదని, బూతు సినిమా అని అతనికి సపోర్ట్ చేస్తూ చిట్టిబాబు అని అతనికి మీ వెనకాల ఎవరున్నారు? కళ్యాణి గారు చేపిస్తున్నారు ఇవన్నీ, లేకపోతే ఈ మా చిట్టిబాబు గారు చేపిస్తున్నారా, లేకపోతే ఎవరు? మీ ప్రాబ్లం ఏంటి నాకు అర్థం కాకడుగుతా. నేను కష్టపడి సినిమా చేశా, మీరు ఏమీ చేయలేదు మీరు అనుకుంటున్నారు. I don't care first of all, because నేను వచ్చి అడుక్కున్నా అవకాశాల కోసం, ఎవడు ఇవ్వాలా నాకు, నేను క్రియేట్ చేసుకున్నా. ఇప్పుడు కూడా మీరు ఇట్లంటే నేనేం చేయాలి? కెమెరా నాకు కెమెరా పెట్టండి, నాకు చిన్న ఇంటర్వ్యూ చేయండి అని అడిగితే మీరు చేయంటారు. అంటే మీ ఇష్టం అది. అప్పుడు ఎందుకు చేశారు? ఆ ఛానల్ నా మూడే రెండేళ్ల క్రితం పెట్టిన ఛానల్స్ ఇరవై ముప్పై డెబ్బై ఎనభై ఛానల్స్ ఇంకా ఉన్నాయి. వాళ్ళందరికీ ఫోన్ చేస్తే ఒక్కరు పలకడం లే. మీకేం కావాలి? ట్రెండింగ్ కావాలా మీకు? బూతులు కావాలా? గొడవలు కావాలా మీకు? ఇదేనా మీకు ఎప్పుడు కావాల్సింది? మంచితనం వద్దా? కమర్షియాలిటీ, ఇంత కమర్షియాలిటీ ఎందుకు? ఏం సాధిస్తామని మీరు? ఇది కరెక్ట్ కాదు. అండ్ మీ వెనక ఎవరున్నారు? ఏం చెప్తున్నారు మీకు? నా సినిమా తొక్కేయాలని చూస్తున్నారా?
కొన్ని ఛానల్స్ ఇంటర్వ్యూ ఇచ్చా, వాళ్ళు మటుకు రాంగ్ థంబ్నైల్స్ పెట్టి బ్యాడ్ గా ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఏం చేస్తారు నన్ను అట్లా చేస్తే మీరు? మీకు ఏం కావాలి, ఏం కావాలి అని అడుగుతున్నా నేను. నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు? ఏం తప్పు చేశాను నేను మీకు? ఏం పాపం చేశాను? నాకు ఒక చిన్న ఇంటర్వ్యూలు ఇవ్వండి అంటే ఇచ్చిన వాళ్ళేమో బ్యాడ్ థంబ్నైల్స్ పెట్టి ప్రొజెక్ట్ చేయడం, ఇవ్వని వాళ్ళేమో ప్యాకేజీలు అడగడం. ఎందుకు ఇస్తారు ప్యాకేజీలు మీకు? మీకు ఫుటేజ్ ఫ్రీగా వస్తుంది, వ్యూస్ వస్తున్నాయి కదా, ఎందుకు ఇస్తారు మీకు ఫ్రీగా? ఒక ఇంటర్వ్యూ పెట్టండి అంటే కవర్ కావాలంటే కవరు. మీ జీతాలు ఆడిపోతున్నాయి, ప్రజల మీద సంపాదించే సొమ్మంతా ఆడిపోతుంది. ఫ్రీగా వచ్చే ఫుటేజ్లు అన్ని తీసుకుని ఏం చేస్తున్నారు మీరు మీడియా వాళ్ళు? వాటి మీద డబ్బులు సంపాదిస్తున్నారు, అది సరిపోదా మీకు? ప్యాకేజీలు కావాలా? ప్యాకేజీలు ప్యాకేజీలు ఇస్తే పనికి మళ్ళీ దాన్ని లేపుతారు, ప్యాకేజీలు ఇవ్వకపోతే మంచి వాళ్ళు కూడా చెడ్డ చేస్తారు. ఇదే మీకు కావాల్సింది. మీ జర్నలిజం విలువలు ఇవేనా? ఇవేనా మీరు చదువుకున్నది? అసలు మీ జర్నలిజం యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళు చాలా మంది హానెస్ట్ అడుగుతున్నా, మీ అందరికి సర్టిఫికెట్లు ఉన్నాయా? ఒకరన్నా చదువుకున్నారా? ఒకరన్నా మీకు విలువలు ఉన్నాయా? ఏది చూపియాలా ఏది చూపించకూడదు? బ్యాడ్ బ్యాడ్ తమ్నేల్స్ పెట్టడం, లోపల మ్యాటర్ వేరే ఉండడం, డబ్బుల కోసం. నన్ను ఇంటర్వ్యూ అడిగితే డబ్బులు అడుగుతున్నారు. ఇంటర్వ్యూకి డబ్బులు ఏందయ్యా? ఇంకెంత జ్ఞానం ఉండాలి? నాకు ఒక ఇరవై లక్షల ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళలో పదివేల మంది మీ మీ వీడియో చూస్తారు. దానివల్ల మీకు ఉపయోగం, నాకు ఉపయోగం. కామన్ సెన్స్ లేకుండా మీరు డబ్బులు అడుగుతున్నారు ఇంటర్వ్యూకి. నాకు ఎందుకు అడుగుతా? ఎవరు ఎందుకే డబ్బులు? అసలు మీకు అసలు మీకు విలువలు ఉన్నాయని ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నా. అండ్ నా సినిమాని తొక్కేయాలని ఎందుకు చూస్తున్నారు? మూడు, బ్యాడ్ ప్రొజెక్షన్ తమ్నేల్స్ పెట్టి ఎందుకు చేస్తున్నారు? నాయి మీకు ఏం కావాలి? నేనేం తప్పు చేశా? కష్టపడి నేను వచ్చా, అవకాశం అడిగా, యాంకరింగ్ కూడా ప్రయత్నం చేశా, ఎవడి ఇవ్వాలి నాకు అవకాశం? ఇప్పుడు నేనే పది మందికి అవకాశం ఇచ్చి సినిమా చేశా. ఏం చేద్దాం అనుకుంటున్నా సినిమా? సో గైస్, ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా కొంచెం ఎక్కడైనా నా వీడియోలు కనపడితే బ్యాడ్ ప్రొడక్షన్ ప్రొజెక్షన్ తమ్నేల్స్ వచ్చినా నేను అవి మాట్లాడలేదు, ఓపెన్ చేసి చూడండి, మ్యాటర్ వేరుగా ఉంటుంది. అండ్ ఆగస్ట్ సెకండ్ నా సినిమా రిలీజ్ అవుతుంది, ప్లీజ్ అందరూ చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. And lorry chapter one August second world wide release అవుతుంది. వీళ్ళందరూ మీడియా వాళ్ళు నన్ను ఇట్లా చేయాలని చూస్తున్నారు చాలా మంది, కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు చాలా మంది. అండ్ వాళ్ళ వాళ్ళకి కాదు మిగతా వాళ్ళకి ఇది, వాళ్ళ వాళ్ళందరినీ కూడా మీరందరూ కొంచెం రిజెక్ట్ చేసి పాసిబిలిటీగా మంచిగా సపోర్ట్ చేసి నా బాధను అర్థం చేసుకుని నా సినిమాని సక్సెస్ చేస్తానని ఆశిస్తున్నాను. చాలా బాగా చేశాను సినిమా. ఆగస్ట్ సెకండ్ కొత్త వాళ్ళని పెట్టి చాలా కష్టపడి చేశాను lorry chapter one. ప్లీజ్ అందరూ చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి.